కాశీ చెంప పగలగొట్టి శివనారాయణ కుటుంబం ముందు జోష్ణ చేసిన కుట్రను కాశీ ద్వారా బయట పెట్టించిన దాసు షాక్లో పారిజాతం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కాశీ దగ్గరికి కార్తీక్ అయితే వస్తాడు. అలా వచ్చిన కార్తీక్, ఏంటి కాశీ ఇదంతా, అసలేం జరుగుతుంది? నాన్న మీద నువ్వు కంప్లైంట్, అసలు ఆ వీడియో ఏంటి, ఆ కాల్ రికార్డింగ్ ఏంటని చెప్పి అడిగేసరికి, బావా ఇదంతా నీ కళ్ళ ముందే జరిగింది, అది మావయ్య గారు మాట్లాడిన మాటలు, ఇందులో నేను చేసిన కుట్ర ఏముంది అని చెప్పేసి తప్పించుకుని వెళ్ళిపోతాడే తప్ప కనీసం కార్తీక్ వైపు చూడ్డానికి కూడా ఇష్టపడ్డు. ఏంట్రా ఇది, వాడేం చెప్తున్నాడు? సరే తాత నువ్వింటికి వెళ్ళు, నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకని చెప్పేసి తన తాతకి చెప్పి పంపిస్తాడు. ఏంటి బావ వస్తాడు, అలాగే మీ మావయ్యని విడిపించుకుని వస్తాడని చెప్పి ఎదురు చూస్తున్నట్టనో, అది జరగని పని, మీ మావయ్యకు శిక్ష పడుతుంది అని చెప్పేసి జోష్ణ విర్రవీగుతూ చెప్తూ ఉంటుంది. ఈలోగానే జోష్ణ అంటూ అక్కడికి వస్తాడు శివనారాయణ. ఏంటి తాత, ఇక మావయ్యకి శిక్ష పడుతుందా? మావయ్య జైల్లోనే ఉంటాడు కదా, ఏంటి నీకంత ఆనందమేంటి? ఏమీ లేదు, చేసిన తప్పుకు మరి శిక్ష పడాలి కదా, నిన్ను నమ్మించి మోసం చేసి మన జోష్ణ రెస్టారెంట్ పరువు తీశాడు మావయ్య. దీప, ఇదంతా మనసులో పెట్టుకోకు, అసలే నువ్వు ఒట్టు మనిషి కూడా కాదు, నువ్విప్పుడు ప్రెగ్నెంట్వి, నువ్వు టెన్షన్ పడకు, త్వరలో ఇక శ్రీధర్ బయటకు వస్తాడు, అలాగే ఎవరి తప్పులు చేశారో తప్పకుండా కార్తీక్ తెలుసుకుంటాడు. ఈ జోష్ణ మాటలు పట్టించుకోకు, వీళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారని చెప్పి శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. ఈ లోకాన్ని ఇక్కడ ఇక కార్తీక్ ఇంటికి వచ్చేసరికి కాంచన బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా ఏం జరుగుతుంది, మీ నాన్న జైల్లో ఉండడం ఏంటి? నువ్వేం కంగారు పడకమ్మా అనే లోపలనే కావేరి ఎక్కడికి వస్తుంది. కార్తీక్, మీ నాన్న జైల్లో ఉండడం ఏంటి కార్తీక్, ఏమైంది ఏమైంది అన్నయ్య? కాశీయే ఏదో రికార్డింగ్ ఏదో వినిపించాడని చెప్పి చెప్తున్నారు. నువ్వేం కంగారు పడకు, అలా అని కాశీని ఏమీ అనకు, ఏమీ అడగొద్దు కూడా, నేను ఏం జరిగిందో తెలుసుకుంటాను, అంతవరకు నువ్వు కాశీ దగ్గర నోరు జారి ఏం మాట్లాడొద్దు అని చెప్పనేసరికి, ఏంటి కార్తీక్ ఇదంతా, అసలు కాశీ అంటే ఇలా చేయడం ఏంటి పిన్ని? ఏం టెన్షన్ పడొద్దు, నాన్నని ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు, కాశీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నేను తెలుసుకుంటాను, దీనంతటి వెనకాల ఎవరున్నారో కూడా తెలుసుకుంటాను అని చెప్పేసి కావేరికి, కాంచనకి, స్వప్నకి కూడా ధైర్యం చెప్తాడు కార్తీక్. అయితే అసలేం జరుగుతుంది, కాశీ వెనక ఎవరున్నారు? దీప చెప్పినట్టుగానే జోష్ణ ఏదైనా చేసి కాశీని మార్చేసిందా అని ఆలోచించుకుంటూ ఉంటాడు. కానీ ఇదంతా తెలియాలి అంటే దాసు మావయ్య దగ్గరికి వెళ్లాల్సిందే అని చెప్పి దాసు దగ్గరికి అయితే వెళతాడు. ఏంటి కార్తీక్, ఏం జరిగింది? మావయ్య, నువ్వు ఈ మధ్యకాలంలో కాశీని గమనించావా? ఏంటి కాశీని గమనించడం ఏంటి? అదే కాశీకి ఉద్యోగం లేకపోవడం, అబద్ధం చెప్పడం, ఆ తర్వాత నాన్న దగ్గర పిఏగా చేరడం. అవును, బావ మంచి పని చేశాడు కదా, కాశీకి ఇక ఉద్యోగంతో పాటు బిజినెస్ కూడా అలవాటు చేయాలని మంచి నిర్ణయమే తీసుకున్నాడు. అందులో తప్పేముంది? అది తప్పు కాదు. కాకపోతే కాశీకి తప్పులా అనిపించింది. నాన్న చేసిన పని కాశీకి నచ్చలేదు. అందుకనే కాశీ ఆ పని చేయడం ఇష్టం లేక ఈరోజు నాన్న విషయంలో తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఏం మాట్లాడుతున్నావు? కాశీ అలా చేసే మనిషి కాదు. ఏమైంది కార్తీక్, అసలు ఏం జరిగింది? శ్రీధర్ బాబుకి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు దాసు అయితే. అలా అడిగేసరికి ఇక శ్రీధర్ జైల్లో ఉన్న విషయాన్ని, అలాగే కాశీ కాల్ రికార్డింగ్ గురించి ఇవన్నీ కూడా కార్తీకు దాసుకైతే చెప్తాడు. నువ్వు కంగారు పడకు, అసలు ఏం జరిగిందో ఏంటో నేను తెలుసుకుంటాను. కాశీ అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేశాడో, అసలు ఇక కాశీ శ్రీధర్ బాబు విషయంలో ఇలా ఎందుకు చేశాడో నేను తెలుసుకుంటానని చెప్పేసి కాశీని రమ్మని కాల్ చేస్తాడు. ఇక కాశీ అయితే దాసు దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏం జరుగుతుంది? మీ మావయ్య గారి దగ్గర పిఏగా జాయిన్ అయ్యావు కదా, అంతా బాగానే ఉందా? ఏం బాగుంటాం, మావయ్య గారు అలాగే స్వప్న ఇద్దరు కూడా నాకు విలువ లేకుండా చేశారు. అందుకే కదా నాకు అక్క సపోర్ట్ చేస్తుంది. ఏంటి? ఏమి లేదు నాన్న. ఎవరో సపోర్ట్ చేస్తున్నారన్నా? ఎవరు? అదే జోష్నక్క సపోర్ట్ చేస్తుంది. జోష్నక్క నాకు ఉద్యోగం ఇప్పించింది. ఏం మాట్లాడుతున్నావు? ఏం జరిగిందిరా? ఏం లేదు, అక్క నాకు ఉద్యోగం ఇప్పించింది అంతే, అంతకు మించేం కాదు. ఏం జరిగిందో చెప్తావా లేదా అంటూ ఇక కాశీ చెంప పగలగొడతాడు దాసు అయితే. అలా పగలగొట్టేసరికి అదేం కాదు నాన్న, అక్క నన్ను ఇలా చూడలేక, నేను పడుతున్న బాధలు చూడలేక నన్ను మావయ్య డ్రైవర్గా చేసేస్తాడేమో అని భయపడి వైరా అనే అతని దగ్గర ఇక నాకు ఉద్యోగం ఇప్పించేలా చేసింది. అలాగే అతను చెప్పినట్టు చేస్తే అతను మరింతగా బెనిఫిట్ ఇస్తాను అన్నాడు. అందుకే పైగా మావయ్య కూడా నన్ను చాలా చీప్గా చూస్తున్నాడు. అసలు మనిషిలాగే చూడడం లేదు. స్వప్న కూడా నన్ను పట్టించుకోవడం లేదు. స్వప్నకి వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య మీద ఉన్న ఇష్టం నా మీద లేదు. అందుకనే నేను ఉద్యోగం తెచ్చుకుని డబ్బు సంపాదించి స్వప్నకి చూపించాలి అనుకున్నాను అని చెప్పనేసరికి నోరు ముయిరా, బుద్ధి లేకుండా తయారవుతున్నావు. అసలు ఆ జోష్న అవకాశవాది, నీకు ఈ ఉద్యోగం పర్మనెంట్గా ఇప్పించింది అనుకుంటున్నావా? తను అవకాశం చూసుకుని నిన్ను ఆ వైరాని అందరినీ దెబ్బ కొడుతుంది. వైరా మంచివాడు కాదు. వైరాకి జోష్నకి ఆ మధ్యకాలంలో ఇక చిన్న విషయంలో గొడవ కూడా జరిగింది. వైరా అసలు ఆ శివనారాయణ కుటుంబానికి శత్రువు కూడా. అలాంటి వాడి దగ్గరికి జాబుకు వెళ్ళడమే కాకుండా ఇదంతా జోష్న చేసిందని చెప్తున్నావు. ఇది చెప్పకుండా నీ మామగారైన శ్రీధర్ బాబుని అరెస్టు చేయించావు. అసలు ఎంత ధైర్యం నీకు? ఇలా చేయడం కరెక్టు కాదు. రేపొద్దున ఇదంతా స్వప్నకి తెలిస్తే స్వప్న నిన్ను క్షమిస్తుంది అనుకుంటున్నావా? నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. లేదు, స్వప్న వెళ్ళిపోతే నేను బ్రతకలేను. స్వప్న కోసమే ఇదంతా చేస్తున్నాను. డబ్బు సంపాదిస్తే తను కూడా విలువిస్తుందని తన కోసమే చేస్తున్నాను. తన కోసం చేస్తున్నానని నువ్వనుకుంటున్నావు. నువ్వు చేసిన పని తెలిస్తే స్వప్న నిన్ను అసలు క్షమించకపోగా జీవితంలో నీ మొహం కూడా చూడదు. ఇప్పుడేం చేయాలి నాన్న? జరిగింది నేను చెప్పేస్తాను, నాకు ఈ ఉద్యోగం వద్దని అక్కకి చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉండగానే, నువ్వు ఉద్యోగం వద్దని జోష్నకి కాల్ చేసి చెప్పడం కాదు, పద ముందు శివనారాయణ ఇంటికి వెళదాం అని చెప్పేసి కార్తీక్ కూడా ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్తాడు దాసు అయితే. ఇక అలా రమ్మని చెప్పిన తర్వాత శివనారాయణ ఇంటికి కాశీని తీసుకుని బయలుదేరతాడు దాసు. ఏంటి ఏంటి వీడిని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి అని చెప్పేసి దాసుని శివనారాయణ అడుగుతూ ఉండగా, ఏ నా మనవడి ఇక్కడికి రాకూడదా? వాడికి ఇక్కడికి వచ్చే హక్కుందని, వీళ్ళు ఇక్కడ ఇక ఉండే హక్కుందని మీరే కదా చెప్పారు అని చెప్పి అంటూ ఉండగానే, వీడు తిన్నింటి వాసాలు లెక్క పెడతాడని నాకు తెలిసింది. ఏంటి గ్రాని, ఇప్పుడు కాశీ మావయ్యకి వ్యతిరేకంగా ఉన్నాడు కదా, అందుకనే పాపం తాతకి నచ్చడం లేదు. తప్పు చేసిన వాళ్ళకి తప్పని చెప్పకుండా ఇక వీళ్లలాగే గుడ్డిగా నమ్మితే అప్పుడు నచ్చుతాడు. కాశీ, నువ్వేం కంగారు పడకు, నీకు నేనున్నాను. ఏంటి నువ్వుండేది? అసలు ఇదంతా నీ వల్లే జరిగింది. ఏం మాట్లాడుతున్నావురా? నువ్విక్కడి నుంచి వెళ్ళు. నువ్వొస్తే ఎంతసేపు జోష్నని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. జోష్నేం చేసింది? నా మనవరాలు ఎప్పుడూ తప్పు చేయదు. చెప్పరా, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి ఇక కాశీ మీద చెయ్యెత్తుతాడు. ఏంటిది అసలు? ఎదిగిన కొడుకు మీద ఎవరైనా చెయ్యెత్తుతారా? ఏంట్రా నువ్వు చేసే పని? వాడినెందుకు కొట్టాలనుకుంటున్నావు? వాడేం తప్పు చేశాడని? వాడే తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉండగానే, నువ్వు కాసేపు మాట్లాడకమ్మా, ఏం జరిగిందో చెప్పరా. నన్ను క్షమించండి కాశీ. ఏంటి, ఏం జరిగింది? నన్ను క్షమించండి తాతయ్య, నేను నా భార్య దగ్గర గొప్పగా ఉండాలని, నేను నా భార్య దగ్గర తలదించుకుని మావయ్య నన్ను తక్కువగా చూస్తున్నారని, ఇక జోష్నక్క చెప్పినట్టుగా జోష్నక్క ఉద్యోగం ఇప్పిస్తుందని ఆశపడి జోష్నక్క చెప్పినట్టుగా నేను వైరా దగ్గరికి వెళ్ళాను. అతడు నాకు ఉద్యోగం ఇప్పిస్తానని ఆశ కల్పించాడు. అలాగే ఉద్యోగం ఇప్పించి ఇక 10 లక్షల డబ్బు కూడా ఇస్తాను అన్నాడు. ఇక తను చెప్పినట్టల్లా చేస్తే తన్ని ఇంకా పై స్థాయిలో పెడతానని చెప్పాడు. ఇదంతా కూడా అక్క అతనితో మాట్లాడడం వల్లే అతను నాకు ఇదంతా బెనిఫిట్ చేశాడు. నన్ను క్షమించండి తాతయ్య, డబ్బు కోసం నా భార్య దగ్గర గొప్పగా ఉండాలని నిరూపించుకోవడం నేనిలా తప్పు చేశాను. మావయ్యని అరెస్టు చేయించాను. నన్ను క్షమించండి తాతయ్య అంటూ ఇదంతా జోష్నక్కే చేసిందని మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తాడు.
ఒక్కసారే జోష్ణ షాక్ అయిపోయి ఉండిపోతుంది. తాతయ్య చూశారు కదా జోష్ణ చేసిన కుట్ర, నాన్నని అక్కడ సీఈఓగా చూడలేక ఇక అక్కడ రాసిన తప్పుడు లెక్కలన్నీ బయటపడిపోతాయని చెప్పేసి జోష్ణ ఈ డ్రామా ఆడింది. ఏంట్రా చెప్పరా కాశీ, దాన్ని కూడా బయటపెట్టు అని చెప్పనేసరికి, క్షమించండి తాతయ్య, జోష్నక్క చాలా డబ్బు తినేసింది, ఆ లెక్కలన్నీ మావయ్య తేలుస్తున్నారు. ఆ విషయాన్ని మొన్న దీపక్కతో కలిసి వచ్చినప్పుడు జోష్నక్క చెప్పాను. అప్పుడే జోష్నక్క ఈ కథని ఇలా మార్చేసి నన్ను తన వైపు తిప్పుకోవాలని చూసింది అని చెప్పి నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇక అలా బయట పెట్టడంతో దెబ్బకి షాక్ అయిపోయి ఉండిపోతుంది జోష్నైతే. పారిజాతం అయితే నిర్ఘాంతరాలైపోయి ఉండిపోతుంది. అలా కాశీ ద్వారాగా జోష్ణ నిజ స్వరూపాన్ని తెలుసుకుంటాడు శివనారాయణ అయితే. మరి ఖచ్చితంగా రాబోయే కథ ఇలా అయితే జరగబోతుంది. జోష్ణ నిజ స్వరూపం బయటపడాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.